You. Day day do.
ఇలా పెట్టాలి, ఇలాగ అనాలి. ఇది ఉంది కదా.
హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ మేమైతే ఈరోజు టిఫిన్ దోశలు వేసుకున్నాను. జొన్నలతో దోశలు చేశాను అనమాట. అంటే జొన్నలు మినపప్పు నానబెట్టి దోశ పిండి అయితే చేశాను. ఇదేమో వెల్లుల్లి కారం. ఎప్పుడైనా దోశలు వేసుకున్నప్పుడు కారం దోశలు తినాలనిపించినప్పుడు ఇలా చేస్తానన్నమాట. లేదా కోడిగుడ్డు కారం చేసుకోవాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చని నేను మిక్సీ పట్టేసి ఒక బాటిల్ వేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే రైస్ కడుగు పెట్టడానికి కుక్కర్ అయితే తీస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇక్కడ మేడైతే మార్నింగ్ కడిగేసి ఇందులో ఇలా వేసి పక్కన పెడుతుంది అనమాట కిచెన్లో. ఇప్పుడైతే ఇంకా ఒక గ్లాస్ రైస్ అయితే మేము వండుకుంటాము. ఈ రైస్ అయితే ఇంకా వాష్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోద్ది. చాలామంది కూడా రైస్తో కూర వండిన తర్వాత వండుతారు. నేనైతే ముందుగానే కడిగి పెట్టేస్తే నేను అన్నం వండడం కూడా ఏదో పెద్ద పని అన్నట్టే అనుకుంటాను. కానీ ఇదే సింపుల్. కాకపోతే ఏంటంటే ఏమో అలా నాకు ఒక పని అయిపోయింది అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. ఒక్కొక్కసారి అయితే కడిగి పెట్టేసి కుక్కర్ పెట్టేసి తర్వాత స్టవ్ ఆన్ చేస్తాను అనమాట, లాస్ట్లో కూర అయిపోయిన తర్వాత. ఇప్పుడైతే కడిగి పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు 12 అయిపోయింది టైము. అందుకే ఈరోజు విజ్జు ఎగ్జామ్కి వెళ్ళి 12 కల్లా వచ్చిందనమాట. మార్నింగ్ ఏమో ఓన్లీ పాలు తాగి వెళ్ళిపోయింది, టిఫిన్ ఏమీ తినకుండా. వచ్చిన తర్వాత దోశ వేసి ఇచ్చాను, ఇంకా దోశలు తినేసింది. ఇంకా ఇవాళ అయితే కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. కోడిగుడ్డు కర్రీ టేస్టీగా ఎలా వండాలో ఇప్పుడు చూపిస్తాను. ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి మెత్తటి పేస్ట్ లాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టింది. ఈ పేస్ట్ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక దలసటి మూకుడు పెట్టుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకుని కోడిగుడ్లు ఉడకపెట్టినవి ఇలా హాఫ్ కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే తిరగేసి, ఇప్పుడు నేను ఇలా పెట్టాను కదా ఎగ్స్ని, ఇవి ఇలా కాకుండా ముందు మనం ఆయిల్లో పెట్టినప్పుడు తిరగేసి పెడితే మనకి వేగేటప్పుడు ఇది లోపల ఎల్లో ఉంది కదా, అది బయటికి రాకుండా ఉంటుంది. నేను చేసిన మిస్టేక్ అనమాట. మీరు వండేటప్పుడు అయితే కనుక తిరగపెట్టి ఎగ్ని అలా పెట్టండి, చక్కగా ఫ్రై అవుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఆయిల్లో పసుపు వేసి ఫ్రై చేశాను కదా, లాస్ట్లో కొంచెం కారం ఉప్పు వేసేసి లైట్గా ఫ్రై చేసి తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని నార్త్ ఇండియన్లో వండుతారనమాట. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ చూసి నేర్చుకున్న ఒక మంచి వంటకంలో ఇది ఒకటండి. చాలా అంటే చాలా బాగుంది. మా ఆంటీ వాళ్ళు వండుతారనమాట.
నేను అప్పుడప్పుడు మన ఇంట్లో వండినవి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. వాళ్ళు కూడా ఏదైనా కర్రీస్ ఇలాంటివి ఇస్తూ ఉంటారు అనమాట. నాన్ వెజ్ వాళ్ళు వండరు ఇంట్లో, ఓన్లీ ఎగ్ ఇంకా వెజిటేబుల్స్ వండుతారు. నాన్ వెజ్లో ఇలా ఎగ్గే వండుతారు కాబట్టి నేను నాన్ వెజ్ అంకుల్ కోసం వేసిస్తాను. అంటే ఆంటీ ఎవరు తినరు ఇంట్లో, ఓన్లీ అంకుల్ తింటారు. సో నేను అంకుల్ కోసం నేను నాన్ వెజ్ వండినప్పుడు వేసిస్తాను కర్రీ. వాళ్ళు నాన్ వెజ్ బదులుగా ఎగ్స్ వండి మరీ ఇస్తారనమాట. ఈ విధంగా అదే ఆయిల్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి అవసరమైతే. ఇందులో ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటా కూడా వేసుకుని టమాటా కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇది వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులో మనం ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. మనం ఉల్లిపాయలు బాగా మెత్తగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇంకా దీంట్లో వాటర్ అయినా వేయని అవసరం లేదు. మీరు రసం కానీ పప్పు కానీ సైడ్ పెట్టుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఎగ్స్ అయితే ఒక 3 వేసాను. మీరు ఇంకొక 4-5 ఎగ్స్ వేసుకుని అయినా వండుకోవచ్చు తినేవాళ్ళు అయితే. మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి 3 ఎగ్స్ అయితే వేసాను. ఈ విధంగా వేసుకుని కొంచెం గరిటెతో మరీ స్పీడ్గా కలిపేయకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలా వదిలేయాలి. తర్వాత చూడండి మనకి కర్రీ రెడీ అయిపోయింది. చూడటాకే టెంప్టింగ్గా ఉంది కదా, తింటే అదిరిపోయిందండి టేస్ట్, చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకా మేమైతే వంట అయిపోయిన తర్వాత మా శశాంకని తీసుకొచ్చి నేను అన్నం తినాలంటే ఫస్ట్ వాడికి తినిపించి నేను తింటాను, ఇద్దరం ఒకేసారి తినేస్తాం అనమాట. పోనీ నేను ఫస్ట్ తినేద్దామా అంటే వాడికి తినిపించకుండా నాకు ఏదో పని ఉండిపోయినట్టు అనిపిస్తుంది. నేను మా శశాంకకి తినిపించిన తర్వాతే తింటాను, ఇంక లేకపోతే ఇద్దరం వాడికి తినిపిస్తూ నేను అలా తింటాం అనమాట. చూసారు కదా ఎలా ఎక్కిరిస్తున్నాడో, ఫోన్ చూస్తూనే తింటున్నాడు, ఫోన్ చూస్తూనే తింటారు. ఫోన్ అస్సలు అలవాటు చేయకూడదు అనుకున్నా ఏం తప్పట్లేదు. మెల్లమెల్లగా నేను తగ్గిస్తున్నాను ఈ మధ్యన ఫోన్ ఇవ్వకుండా. ఎగ్ చూసారా ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా టేస్టీ వచ్చిందండి కర్రీ మాత్రం. మా శశాంక్ కూడా నచ్చిందంటే ఆలోచించాలి, ఇంకా వాడికి నచ్చిందంటే ఆడు చాలా వరకు అన్నీ తినడు అనమాట. మన అన్నీ తిన్నా కొన్ని కొన్ని తింటాడు అనమాట, అన్ని రకాలు తినడు. వాడికి egg curry అయితే బాగా నచ్చింది. ఇది వచ్చేసి నైట్ అనమాట. ఈ నైట్ వచ్చేసి 7-8 అవుతుంది. నేను రెడీ అయ్యాను. ఎక్కడికి వెళ్తున్నానంటే మా ఆంటీ బర్త్డే అనమాట. బర్త్డే పార్టీకి పిలిచారు. సో అక్కడికి వెళ్తున్నాను. నేనైతే ఇలా శారీ కట్టుకుని రెడీ అయ్యాను. ఎలా ఉన్నానో నా శారీ ఎలా ఉందో చెప్పండి. ఈ శారీ అయితే ఆంటీకి గిఫ్ట్ ఇవ్వడానికైతే నేను తీసుకుని వెళ్తున్నాను అనమాట.
ఇది చూసారా నా మెడలో ఈ చిన్న నెక్లెస్, ఇది ఎప్పుడో మాల్లో తీసుకున్నానండి. ఇది తీసుకుని దగ్గర దగ్గరగా ఒక 6 ఇయర్స్ అయిపోతుంది అనమాట. అయినా కూడా ఇంత కూడా కలర్ అస్సలు పోలేదు. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి దానికి. అప్పుడు ఎంత ఒక 1500 2000కు తీసుకున్నాం. అది చాలా బాగుంది. ఇంకైతే ఆంటీ ఇంటికి వచ్చేసాం. కేకులు వాళ్ళ కోడలే చేసేసింది అనమాట. ఆవిడ కేకులు చేస్తారు చక్కగా. ఆ 2 కేకులు, ఒకటి ప్లెయిన్ కేక్, ఒకటి క్రీమ్ అవన్నీ వేసి కేక్ తయారు చేశారు. తినే ఆంటీ వాళ్ళ కోడలు మన పెళ్లి వీడియోస్లో పెట్టాను కదా, అంకులు ఆంటీ. నా చాలా వీడియోస్లో చూసుంటారు మా హౌస్ ఓనర్ ఆంటీ అంకుల్ వాళ్ళని. ఇంకా కేక్ కటింగ్ చేయడానికి అయితే రెడీ చేసేస్తున్నారు ఇక్కడ. దీపాలు ఇలా వెలిగిస్తారు. దీపాలు అయితే ఆరపకూడదు కదా, అదే సెంటిమెంట్ ఈ ఆంటీ వాళ్ళు కూడా పాటిస్తారు.
Birthday to you. Happy birthday to you. Day day to day.
Aunty అయితే కేక్ కటింగ్ చేసేసారనమాట, అంకుల్కి తినిపిస్తున్నారు. మా శశాంక్ చూసారా, వీళ్ళ ఇంట్లో ఎవరి బర్త్డే అయినా సరే కేక్ కటింగ్ దగ్గర ఫ్రంట్ కూర్చునేది వీడే. ఎక్కువ అయితే వీడి చేతే కట్ చేస్తూ ఉంటారనమాట. ఫస్ట్ కేక్ తింటాడు, సెకండ్ ఇంకా కేకు తినడం కోసం అక్కడ రెడీగా ఉంటాడనమాట శశాంక్ అయితే. వాళ్ళు కూడా అలానే చూస్తారండి, చాలా బాగా చూస్తారు శశాంక్ని. శశాంక్ని కానీ విద్యుని కానీ మమ్మల్ని నన్ను కూడా చాలా బాగా చూసుకుంటారు. అంటే చూసుకోవడం అంటే ఏముంది, వాళ్ళు ఈ మా హస్బెండ్ నాకు ఎక్కువగా ఉండరు, బయటకు వెళ్తూ ఉండరు. ఏదైనా కావాలా, ఏదైనా అవసరమా, ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పండి అని అవసరం ఏదే హెల్ప్ తీసుకోకపోయినా ఆ ఒక్క ధైర్యాన్ని అయితే ఇస్తారు కదా, అది చాలు. ఈ రోజుల్లో చాలా తక్కువ అనమాట. మా అదృష్టం కొలది మా హౌస్ ఓనర్ ఆంటీ అంకుల్ వాళ్ళు చాలా చాలా మంచి వాళ్ళు దొరికారనమాట.
आंटी का मुंह तो देखो कैसा हो गया।
ఇంకా బర్త్డే పార్టీ అయింది, గిఫ్ట్ ఇచ్చేసిన తర్వాత నేను ఇంటికి వచ్చేసాను. తర్వాత ఇదిగోండి, నేను meeshoలో ఒకటైతే ఆర్డర్ చేశాను. ఏంటన్నది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది meeshoలో. ప్రైస్ ఎంతో గుర్తులేదు, వీలైతే నేను యాడ్ చేస్తాను. ఇది మనం వడియాలు పెట్టుకుంటాం కదా, ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఈ వడియాలు పెట్టుకోవడానికి ఒక ప్లాస్టిక్ జంతుకులు కుడకలా ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఇదిగో ఇది దీన్ని ఇలాంటిది మా ఇంట్లో అమ్మ దగ్గర ఉండేదన్నమాట ప్లాస్టిక్ది. అమ్మ ఎక్కువగా వడియాలు, పిండి వడియాలు ఇలాంటి వాటితోనే పెట్టేది, జంతికలు వడియాలు అనేసి. చాలా బాగుంటాయి మనం పెట్టుకోవడానికి బాగుంటాయి. అవి ఫ్రై చేసుకున్నప్పుడు చూడటానికి కూడా ఎవరికైనా వేసివ్వడానికి, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు రసం పెట్టి అవి వేసివ్వడానికి అందంగా కనిపిస్తే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా వీటితో నేను వడియాలు పెట్టి ఒక వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియోలో. మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో తెలీదు, ఒక వీడియో చేసి ఖచ్చితంగా పెడతాను నేను వీటితో వడియాలు ఎలా పెడతాను అని. ఇన్ని రకాలు ఇచ్చారనమాట, హోల్స్ ఉండేవి, మనం రకరకాలుగా చేసుకోవచ్చు. స్టారు, చిన్న చిన్న హోల్స్, మనకి ఎలా కావాలంటే అలా అన్ని రకాలుగా మనం వడియాలు పెట్టుకోవచ్చు దీంతో. మీకు కూడా కావాలనుకుంటే కనుక నేను వీలైతే లింక్ పెడతాను, ఎవరైనా కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి.
ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మా ఇంట్లో దగ్గర దగ్గరగా నా చిన్నప్పటి నుంచి ఉండేది, మొన్నటి వరకు ఉండేదనమాట. ఒక 15 ఇయర్స్ వరకు మా ఇంట్లో అది అంతా అలాగే ఉంది. చాలా బాగా బాగుంటుంది అనమాట ఇది వడియాలు పెట్టుకోవడానికి. ఎన్ని రకాల వడియాలు కావాలంటే అన్నీ పెట్టుకోవచ్చు. ఇది దగ్గర దగ్గరగా ఒక 20 18 ఉన్నాయండి ఇవి మొత్తం. చాలా క్వాలిటీ కూడా బాగుంది. కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను ఇవి వడియాలు పెట్టి వీడియో తీయడానికి. ఎందుకంటే నాకు ఇక్కడ వీలు అవ్వదు పెట్టడానికి. ట్రై చేస్తే ఈ మంత్లోనే ఊరు వెళ్తాము. ఊర్లో అయితే మాకు డాబా పైన పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అక్కడ పెట్టడానికి ట్రై చేస్తాను, లేదా ఇక్కడ వీలైతే ఇక్కడ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.